హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, గ్రీన్ కాకరకాయలు. ఇవి తెంపేసుకుందాం. ఇక్కడ కూడా ఉంది ఒకటి. వర్షాలు ఈ 3 రోజుల నుంచి వస్తున్నాయండి, అందువల్ల కాయలన్నీ ఖరాబ్ అవుతున్నాయి. వర్షాలకు కాయలు కూడా వంకర్లు పోతున్నాయండి. మరి ఫుల్ వర్షాలకు ఏమో తెలియదు. చూడండి, ముందు పడ్డ పిందెలు మాత్రం ఇలా అయినాయి పెద్దగా కాయలు. ఈ వర్షాల వల్ల పండుగ సమస్య కూడా బాగానే ఉందండి. పండుగలు అసలు అన్ని కాయలకు రంధ్రాలు పెడుతున్నాయి. ఇక్కడ గోకరకాయలు చూడండి, నాటు గోకరకాయలు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాయ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ నాటు గోకరకాయలు ఇవి మొదళ్ళ కాంచే కాయలు ఉంటాయండి. ఈ తెంపుతుంటేనే మనకు కూడా కాయలు అనేది మళ్ళీ వస్తాయి, పూత కూడా మంచిగా వస్తుంది సైజు. ఇవి తెంపుతుంటేనే మనకు కాయ సైజు అనేది పెద్దగా మంచిగా మందంగా వస్తుందండి. చూసారా, నాటు గోకరకాయలు అంటే ఇలా ఉంటాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి గోకరకాయలు, చూసారా. ఇవి ఒక 4 చెట్లు వేసుకుంటే ఇంటి మందం కూరకైతే సరిపోతాయండి. అట్లా కాస్తాయి, గజ్జి కాసినట్టే కాస్తాయి. ఇక్కడ చూడండి ఎంత పొడుగు ఉన్నాయో. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ గ్రో బ్యాగులు ఉన్నాయి చూడండి, ఎంత ఎంత పొడుగు ఉన్నాయో. 4 కాయలు అయితేనే కూరకాయ ఎంత ఉన్నాయండి ఇవి. చూసారా ఎంత లాంగ్ ఉన్నాయో, చూడండి ఎంత లాంగ్ ఉన్నాయో.
అప్పుడో రెండు అప్పుడో రెండు వెళ్తే అన్నీ తెంపి ఫ్రిడ్జ్లో వేసిండండి, ఒకేసారి కూర వండొచ్చని. ఇంత లావు ఇంత పొడుగున్న కాయ అనేది ముదరకుంటుందండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కాయ కూడా. చూడండి, ముట్టుకోగానే పుట్టుకుని ఇరిగిపోతుంది. ఇక్కడ దొండకాయలండి, బుడ్డి బుడ్డి దొండకాయలు, పెద్ద దొండకాయలు. ఇక్కడ కూడా చూడసిర్రా ఎంతలా ఉందో దొండకాయ. ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయండి, చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ పొట్లకాయ అండి, ఓ పొట్లకాయ తెంపినా ముదిరింది అనుకున్నా కానీ ముదరలేదు, లేతనే ఉంది. ఇక్కడ కూడా ఓ పొట్లకాయ ఉందండి, చూసారా, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఇంకోటి చిన్నది ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఎందుకనంటే మళ్ళీ ముదురుతుంది కదా మనకు వీడియోకి వచ్చేసరికి అని దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. రెండు పొట్లకాయలు. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేస్తున్నా, నాటు బీరకాయ. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేస్తున్నా. ఇగో ఇరిగింది కూడా చూడండి. ఇక్కడ ఒక బుడ్డికాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, పుట్టుకుని ఇరిగింది. ఇక్కడ నేతి బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఒక దోసకాయ ఉందండి, నాటు దోసకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ పొట్లకాయ పండు పండిందండి, చూసారా. ఈ పొట్ల పండుని కూడా తెంపుతున్నా. చూడండి, విత్తనాలు రెడీ అయినాయి, తెంపిన. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో. ఈ కాయను కూడా కట్ చేసుకుందాం. ఇన్నే కదండి, ఇగో పైన కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఈ రెండు కట్ చేసి మీకు చూపుతానండి. ఇవి విత్తనాల కోసం అండి, హాఫ్ కేజీ వంకాయలు. చూడండి ఒక్కొక్క కాయ ఇట్లా చెట్ల మీద పండ్లు పండినాక తెంపితే విత్తన జర్మినేషన్ అనేది బాగుంటుందండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, మన గుమ్మడికాయలా ఉన్నాయండి. తెంపడానికి కూడా రావట్లేదు, అంతలా ఉన్నాయి. చూడండి రెండు కాయలే ఎంతలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. మనకు దోసకాయల పండుగేగా ఎప్పుడైనా. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, గ్రౌండ్ దోస.
ఇక్కడ కూడా ఉన్నాయండి దోసకాయలు. ఈ చెట్లు అయిపోతున్నాయి, ఇక తీసేద్దాం. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా ఒక నేతి బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇది రెడ్ బచ్చలండి, జంబో రెడ్ బచ్చలి. చూసారా, ఒక్కొక్క ఆకు మన ఇస్తారా అంత పెద్దగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో, ఇస్తారాకులు అంత సైజు ఉన్నాయి రెడ్ బచ్చలండి. ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తానండి. ఇది గ్రీన్ బచ్చలండి. చూసారా ఎంతెంత పెద్ద ఆకులు, గ్రీన్ బచ్చలి, రెడ్ బచ్చలి ఎంతెంత పెద్దగా ఉన్నాయో మీరు చూడవచ్చు. 4 ఆకులు పప్పులు వేసుకుంటే సరిపోతాయండి. ఎంతో ఐరన్ ఉండే బచ్చల కూర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ దోసకాయలండి, నాటు దోసకాయలు. చెట్లు ఎండిపోయినాయండి, అందుకనే చిన్న సైజు వచ్చినాయి. బ్లాక్ పొడు వంకాయ అండి పండు, నల్ల వంకాయ పండు. ఇక్కడ చింత చిగురు ఉందండి, చూసారా ఎలా ఉందో చింత చిగురు. ఇదంతా తెంపుతున్నా, మనకు పప్పుల మందం వచ్చిందండి. చెట్టు పెద్దగా ఉండే కదండి, పెద్దగా ఉంటే దాన్ని మొత్తం కొట్టేసినాం. కొట్టేస్తే మళ్ళీ చిగురు వచ్చింది. చింతాకు మంచిది కదండి, సి విటమిన్ ఉంటుంది, అందువల్ల ఇదంతా తెంపేస్తున్నా. మళ్ళీ కొమ్మలు రావడానికి కూడా ఉంది. ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తానండి, చాలా ఉంది. ఈ కొబ్బరికాయల వెరైటీ ఏంటో చెప్పండి. ఈ వెరైటీ నేను ఏడ చూడలేదు, ఎందుకంటే గ్రీన్ కలరే చూశాను, కానీ ఎర్రగా ఉన్నాయి కాయలు మాత్రం. ఇది మా బాబు తెచ్చేసిండండి. ఇవి నీళ్ళ కాయల, కొబ్బరి ఉండే కాయలో నాకు ఏ వెరైటీ తెలియదండి, మీరు ఎవరైనా చెప్పండి ప్లీజ్. ఇక్కడ దానిమ్మకాయలు ఉన్నాయండి, చూసారా? ఈ కాయలను కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో దానిమ్మకాయలు.
ఎంత గట్టిగా ఉన్నాయో కాయలైతే, తెంపినా రావట్లేదు. ఈసారి ఉడతలు చూడలేదట్టుంది, అందుకని ఈ రెండు మిగిలిపోయినాయి దానిమ్మకాయలు. ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఇంకొకటి ఉంది, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇదైతే మేము వేసింది కాదండి, తిని తొక్కలు అటేస్తే అవే మొలిచినాయి. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. జంబో ఎర్ర బచ్చలి, గ్రీన్ బచ్చలి, వంకాయ పండ్లు, బుడమ దోసకాయలు, నాటు దోసకాయలు, బీరకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు, దొండకాయలు, దానిమ్మ పండ్లు, గోకరకాయలు, చింత చిగురు, గ్రీన్ బెండకాయలు, తెల్ల బెండకాయలు, నేతి బీరకాయలు, విత్తనాల కోసం బెండకాయలండి, ఎండిపోయిన బెండకాయలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశీ విత్తనాల కోసం పృథ్వీరాజ్ గార్డెన్ని సంప్రదించండి. ఓకే అండి, బాయ్.